హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఈరోజు ఒక చిన్న కథ ఒకటి చెప్తాను, అది వినండి ముందు. ఆయన వయస్సు 50 ఏళ్ళు, నీరసంగా ఉంటున్నాడు. ఏదో డిప్రెషన్ కృంగదీస్తుంది. జీవితం పట్ల నిరాశ, ఏదో అసంతృప్తి, దిగాలుగా కనిపిస్తున్నాడు. నిజానికి ఈ వయసులోనే ఎవరైనా సరే బాధ్యతల్ని ఒక్కొక్కటే వదిలించుకుని ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ జీవితాన్ని జీవించటం నేర్చుకోవాలి. తనకు ఇష్టమైన వ్యాపకాల్లోకి మళ్ళీపోవాలి. ఆఫ్టర్ ఆల్ ఆస్తులు, పోస్టులు, డబ్బు వస్తాయి పోతాయి. మంచి జ్ఞాపకాలే జీవితాంతం వెన్నంటి ఉంటాయి. ఆయన భార్య ఓ క్లినికల్ సైకాలజిస్ట్ అపాయింట్మెంట్ తీసుకుంది. ఆయన కౌన్సిలింగ్ స్టార్ట్ చేశాడు. ముందుగా కొన్ని వ్యక్తిగత వివరాలు అడిగాడు. నువ్వు బయటికి వెళ్ళి కూర్చోమా అని ఆమెను బయటికి పంపించేశాడు. ఇప్పుడు చెప్పండి, మీ ప్రాబ్లం ఏమిటి? ఎందుకు ఈ దిగాలు, డిప్రెషన్? ఏమైంది మీకు? శారీరకంగా ఏ వ్యాధులు లేవు, మరిక ఏంటి బాధ అని అడిగాడు. దానికైనా, నిజం డాక్టర్, చాలా ఆందోళనగా ఉంటుంది, చాలా చిక్కులు, ఉద్యోగంలో ఒత్తిడి పెరిగింది, పిల్లల చదువులో కొలిక్కి రావాలి, వాళ్ళు స్థిరపడాలి, పెళ్ళిళ్ళు కావాలి, ఇంటి లోన్ తీర్చాలి, కార్ లోన్ అలాగే ఉండిపోయింది, అన్నీ ప్రెషర్ పెంచుతున్నాయి అన్నాడు. ఆయన ఓ డిఫరెంట్ సైకాలజిస్ట్. పదే పదే కౌన్సిలింగ్ సెషన్స్ తీసుకుంటూ డబ్బులు పీక్కు తినే రకం కాదు. అప్పుడు ఆయన అడిగాడు, నువ్వు 10వ తరగతి ఏ స్కూల్లో చదివావు అని. ఆయన ఏదో చెప్పాడు. తర్వాత డాక్టర్ గారు ఆయనకు సలహా ఇచ్చారు. తర్వాత తన దగ్గరికి రమ్మన్నాడు. మందులు కాదు, యోగా కాదు, మెడిటేషన్ కాదు, ఎక్కడికైనా గాలి మార్పిడి, స్థల మార్పిడికి వెళ్ళమనే సూచన కూడా కాదు. నిజానికి అది విని ఆశ్చర్యపోవడం ఆ రోగి వంతయింది. ఆయనకి ఏం చెప్పాడు? మీరు మీ బడికి వెళ్ళండి, మీరు 10th క్లాస్లో ఉన్నప్పుడు రిజిస్టర్ అడిగి తీసుకోండి, మీ క్లాస్మేట్ల పేర్లన్నీ రాసుకోండి, అడ్రస్లు సేకరించండి, వారు ఇప్పుడు ఎక్కడ ఎలా ఉన్నారో వివరాలు సేకరించండి. మీ మైండ్ డైవర్ట్ కావడమే కాదు, మిమ్మల్ని యథాస్థితికి తీసుకొస్తుంది. బహుశా మీరు మళ్ళీ నా దగ్గరికి రాకపోవచ్చు అన్నాడు ఆ సైకాలజిస్ట్. ఆ డాక్టర్ చెప్పినట్లే ఆ పెద్ద మనిషి తను చదువుకున్న బడికి వెళ్ళాడు. ఎక్కడో పాత బీరువాలో ఉన్న పాత రిజిస్టర్ తీసుకొని దుమ్ము దులిపాడు. ఏం సార్, స్టడీ సర్టిఫికేట్ కావాలంటే నేను ఇస్తాను కదా, మీకెందుకు ఈ పేర్ల తనిఖీలు అన్నాడు ఓ క్లర్క్ నవ్వుతూ. కాదు సార్, అల్యూమిని భేటీ ప్లాన్ చేస్తున్నాను అన్నాడు. ఈ మధ్య ఆ ట్రెండ్ కనిపిస్తుంది కదా, క్లర్క్ అభినందనగా చూసి తల పంకించాడు. మొత్తం 120 పేర్లు ఉన్నాయి, తన సెక్షను మరో సెక్షను కలిపి. ఇక ఇంటికి వెళ్ళి ఒక నెల మొత్తం ఇదే పనిలో పడ్డాడు. రేంబోళ్ళు ఫోన్లు, వివరాల సేకరణ అంతా రాసి పెడుతున్నాడు.
కేవలం 80 మంది వివరాలు మాత్రమే దొరికాయి. ఆశ్చర్యం, వారిలో 20 మంది ఆల్రెడీ చనిపోయారు. 7 తమ జీవిత భాగస్వాములను కోల్పోయారు. 13 మంది విడాకులు తీసుకున్నారు. 10 మంది వివిధ వ్యసనాలకు బానిసలయ్యారు. ఎలా బతుకుతున్నారనేది విలువలేని విషయం. 5 ఆర్థికంగా బాగా దెబ్బతిన్నారు. 6 మాత్రం బాగా ధనికులయ్యారు. 2 పక్షవాతం, సగం మందికి షుగర్ లేదా ఆస్తమా ఉంది. 2 క్యాన్సర్ రోగులు ఉన్నారు. ఒక జంట ప్రమాదంలో గాయపడి వెన్నెముక దెబ్బతిని మంచం మీదే బతుకుతుంది. ఒకడు జైల్లో ఉన్నాడు. మరొక ఆయన 2 విడాకుల అనుభవాల తర్వాత మూడో పెళ్లి కోసం వెతుకుతున్నాడు. 2 పిల్లలు మానసిక వికలాంగులు. మరో 4 పిల్లల్లో బేవార్స్గా తిరుగుతూ అన్వాంటెడ్ ఎలిమెంట్స్గా మారిపోయారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ప్రతి పేరు వెనుక ఓ విషాద పర్వం ఉంది దాదాపుగా. తాను రాసుకున్న ఈ సమాచారం మొత్తాన్ని ఓ క్రమ పద్ధతిలో పాయింట్ల వారీగా క్రోడీకరించాడు. తిరిగి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, వినిపించాడు. ఇప్పుడు చెప్పు, నీకు ఏమనిపిస్తుంది అని అడిగాడు డాక్టర్ చిరునవ్వుతో. నీకు రోగాలు లేవు, ఆకలి బాధలు లేవు, కోర్టు కేసులు లేవు, నీ కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా ఉన్నారు, తెలివైన వాళ్ళు. పైగా జరగబోయేది ఏదైనా సరే నువ్వు ఆపలేవు, ఆహ్వానించవలసిందే. ఏం జరుగుతుందో కూడా ఎవడూ చెప్పలేడు. మరి రేపటి మీద చింతతో ఈ రోజున ఎందుకు నాశనం చేసుకోవడం? మీరు ఇక వెళ్ళరండి అన్నాడు ఆయన. తను డోర్ తీస్తుండగా మళ్ళీ తానే ఓ మాట అన్నాడు. ఇతరుల పళ్ళేల్లో ఏముందో చూడడం మానేయండి, మీ పళ్ళెంలో ఆహారాన్ని ఆస్వాదించండి. ఇతరులతో పోలిక వద్దు, ఎవరి జీవితం వాళ్ళదే. ఏమి ఇది ఆ డాక్టర్ గారు చెప్పింది. ఇంతే కదా. ఇప్పుడు ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి. మీ యొక్క స్కూల్ డేస్లో మీ ఫ్రెండ్స్ గురించి వెళ్ళి చూడండి, మీరు ఎంత గొప్పగా ఉన్నారో అర్థమవుతుంది. కాబట్టి ఎటువంటి బాధ లేకుండా హ్యాపీగా బ్రతకండి. All the best. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇది విన్నందుకు ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.